ఆహా, ఇలా ఉన్నదున్నట్టు కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడేవాళ్ళంటే నాకెంత ఇష్టమో. ఎవరే ఆ అమ్మాయి?
ఏమోనే, ఈ రోజు కొత్తగా చేరిందట. ఫస్ట్ అవర్ జెండా కర్రా.
ఆహా, ఇలా కుండ బద్దలు కొట్టినట్టు కాకుండా సిమిలిస్తూ మాట్లాడేవాళ్ళంటే నాకెంత ఇష్టమో.
కూర్చోండి కూర్చోండి. ఈ రోజు నేను ఈ రోజునే ఈ రోజు ఈ ఈ ఈ రోజు నా వల్ల కాదు, నేను పాఠం చెప్పలేను. Police police!
నాదృంద ధింతన ధితిలాన నాదృంద ధింతన ధింతన ధింతన.
తిరితిరుతానా తిరితిరుతానా నాదిన్ తిన్నా తిరితిరుతానా.
ఈ వేషం ఆ పిల్ల కోసమేనా?
Yes sir.
ఇంకా ఇలా ఎన్ని వెధ వేషాలు వేస్తావు?
నో సార్, ఇంకా అస్సలు వేయను, ఒట్టు.
ఓకే, సెకండ్ వార్నింగ్ ఇచ్చి వదిలేస్తున్నా. మళ్ళీ ఈసారి ఏ మాయల పకీర్ వేషంలోనో ఏ పులి వేషంలోనో కనిపించావంటే దిగి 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 కృతాన దిగి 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 ధాన ధాన ధ దిగి ధాన ధాన ధ దిగి ధాన ధాన ధ. వెళ్ళా.
Thank you sir.
అయ్యో.
ఓ రోజు నోటీస్ బోర్డు మీద కాలేజీలో వరూధిని ప్రవరాఖ్య నాటకం వేస్తున్నారని, అందులో వరూధినిగా లావణ్య నటిస్తుందని రాసి ఉండటం చూశాను అప్పలస్వామి.
లావణ్య పార్టిసిపేట్ చేస్తుంది, నువ్వే యాక్ట్ చేయకూడదు.
నిజమే అనిపించింది నాకు. కానీ డ్యాన్స్ డ్రామాలో నటించడానికి నాకు డ్యాన్సర్ అదే. ఎలాగైనా సరే అర్జెంటుగా డ్యాన్స్ నేర్చుకోవాలని ఓ మాస్టర్ని వెతుక్కుంటూ బయలుదేరాను.
తగ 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 తాం తాం దిన్ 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 తాం దిగి దిగి తై తత్త హత్త తై తాం దిగి దిగి తై తత్త హత్త తై తాం దిగి దిగి తై తై తత్త హత్త తై.
తెయ్ తాం దిగి దిగి తెయ్ తెయ్ తత్త హత్త తెయ్ తెయ్ తాం దిగి దిగి తెయ్ తత్త హత్త తెయ్ తాం దిగి దిగి తెయ్. ఏమిటయ్యా చేయడం? చిన్నపిల్ల చేస్తున్నది ఆ మాత్రం చేయలేవా నువ్వు? ముందు సరిగ్గా నిలబడు. కాళ్ళొంచు, కాళ్ళు వంచవు ఏంటంటే వంచు, వంచమంటుంటే కాళ్ళొంచలేవు. ఆ కాలు చెయ్యి. తాం దిగి దిగి తెయ్ తత్త హత్త తెయ్. ఏమిటా చేయడం? డాన్స్ నేర్చుకోవాలని వచ్చిన వాడు సరిగ్గా చేయాలి. చెయ్యి. తాం దిగి దిగి తెయ్.
అలా చావచితక బాది మక్కిలు విరిచేసి నాకు డ్యాన్స్ నేర్పాడు ఆయన. ఓ పది రోజుల్లో కాస్త నేర్చుకోగలిగాను. డ్రామా వేసే రోజు వచ్చేసింది. అహం గృహస్థ కృపయా మత్త మత్తంతే మనః నివర్తయ.
హే ప్రవర, పురుష శ్రేష్ఠ, మదనాక్రాంత మాం త్వం ఆక్రమ్య తం మదనం దూరీకురు. వదలండి. నాటకం కథ ప్రకారం మీరు నన్ను కౌగిలించుకోకూడదు. వదలండి, వదలమంటుంటే
నాటకం గెట్టుకుని జాంతాను, రాక రాకొచ్చింది ఛాన్స్, చస్తే వదలను.
వదలండి.
వదలవయ్యా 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 బాబు, బాగుండదయ్యా, వదలవయ్యా వదలవయ్యా అంటే.
అయ్యో బాబు బాబు, ఎంత గట్టిగా కొట్టిందనమాట ఆవిడ. బాబు, ముందు ముందు మీ కథలు ఎవరైనా ఎవరినైనా కత్తులతో పొడవడాలు, కాళ్ళు చేతులు ఇరిచేయడాలు, కొరుక్కు తినేయడాలు ఉన్నాయా అండి అయ్యా?
అలా అడిగామే?
అదే ఏం లేదండి అయ్యా, అలాంటిది ఏదన్నా ఉంటే ముందు జాగ్రత్త చర్యగా మీ కథ ఫోన్లో విందామనండి అయ్యా.
అబ్బే అదేం లేదప్పలస్వామి, నిజంగా లావణ్య.